అస్సలాము అలైకుం ఎవ్రీవన్, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to Kasu's kitchen. So మీకోసం కొత్త కొత్త రెసిపీస్ కొత్త కొత్త విధంగా నేను చాలా అప్డేట్ అయ్యాను. ఈ విషయం అయితే ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇంతకుముందు ఇలా రెసిపీస్ ఎప్పుడూ నేను చేసిందే లేదండి. సో ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కొత్త కొత్త రెసిపీస్ స్టార్ట్ చేశాను చేయడం అనేది. ఇంతకుముందు నేను చేయగలనా అనే రెసిపీస్ అన్నీ ఇప్పుడు అన్నీ చేస్తున్నాను. సో అన్నీ సక్సెస్ఫుల్గా చేసి చూపిస్తున్నాను. ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను నేను. సో ఏంటంటే ఇదైతే వచ్చేసి ఇంతకుముందు నేను మ్యాంగో తండ్ర మీకు పెట్టాను. సో ఇదైతే వచ్చేసి కారంతో చేశాను. కొంచెం మా మమ్మీ కొంచెం స్పైసీ స్పైసీగా అంటే నోరు బాగున్నప్పుడు, కొంచెం హెల్త్ బాగున్నప్పుడు, కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది నోటికి. అంటే కొంచెం ఫీవర్ వచ్చినప్పుడు నోట్లో ఏం తినాలనిపించదు కదా, సో ఇట్లాగ ఎప్పుడైనా పుల్ల పుల్లగా తింటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. సో దీనికైతే నేను మా మమ్మీ కోసం అయితే నేను దీన్ని ప్రిపేర్ చేశాను. కొంచెం కారం ఎక్కువగానే వేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫస్ట్. సో నేనైతే నేను రసం మామిడికాయలు తీసుకున్నాను, మామిడికాయ రసం కాయలు తీసుకున్నానండి. ఈ రసం కాయల్ని రసం తీసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. అయితే ఒక బ్లెండర్లోకి వేసేసుకొని దీన్ని బ్లెండ్ చేసేసుకున్నాను. ఎందుకంటే రసం కాయలు కదా, దీంట్లో ఏమవుతుందంటే పీచు ఉంటుందండి. బంగినపల్లి కాయకి పీచు ఉండదు కాబట్టి అట్లా వేసేసుకోవచ్చు. సో వేసుకున్నాకైనా దీన్ని స్ట్రైన్ చేస్తున్నాను. దీంట్లో మళ్ళీ మీకు పీసు అనేది వస్తుంది కాబట్టి ఆ పీసు అనేది మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది, కింద మీకు జ్యూస్ మాత్రమే వస్తుంది. నేను ఇది చిన్నది ఎందుకు తీసుకున్నానంటే మా దగ్గర పెద్ద స్ట్రైనర్ ఉంది కానీ అది కొంచెం పెద్ద హోల్స్ అని తీసుకోలేదు. ఫస్ట్ అయితే ఇదంతా స్ట్రెయిన్ చేసుకున్నాక ఒక కడాయి పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని కడాయిలో ఇదంతా వేసేసుకొని వేసుకున్నాక దీంట్లో కొంచెం స్వీట్కి తగ్గట్టు బెల్లం వేసుకున్నాను నేను. ఇది కొంచెం ఆల్రెడీ మామిడికాయలు స్వీట్ ఉన్నాయి, అయినా బెల్లం వేసుకున్నాను. ఒక పది నిమిషాలు ఉడికిస్తే ఇలా కన్సిస్టెన్సీకి వచ్చేస్తుందండి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చినాక ఈ స్టేజ్లో ఉన్నాక కారం అనేది యాడ్ చేశాను నేను. ఈ కారం అనేది మాకు కొంచెం లమ్స్లా వచ్చేసింది. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదు ఎండుమిర్చి ఉంటే దాన్ని కొంచెం మీరు మిక్సీ పట్టేసుకొని కచ్చపచ్చగా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మేము కారం అనేది వేసాము. సో అదేమవుతుందంటే అక్కడక్కడ లమ్స్ లాగా ఫామ్ అయిపోయింది. సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నామండి. ఇవన్నీ వేసుకొని కొంచెం మంచిగా ఒక నిమిషం కుక్ చేసుకుంటే అంత దగ్గరికి వచ్చేస్తుంది. ఈలోపు ఒక ప్లేట్లో మీరు గీ అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. సో చూస్తున్నారు కదా ఎంత థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసిందో. సో ఆ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. సో ఒకసారి మీరు బిఫోర్ వేసే ముందు స్వీట్ కొంచెం కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీరు వేసుకోవచ్చు. ఒక టూ టు త్రీ డేస్ ఎండలో ఎండపెట్టండి. సింపుల్గా చేత్తో తీస్తే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎలా కట్ చేస్తున్నానో, నేను మీ ముందే కట్ చేస్తున్నాను చూడండి ఎంత నీట్గా కట్ చేస్తున్నా. అది కట్ అయిపోతుంది, అట్లా పట్టి కట్ చేయంగానే కట్ అయిపోతుంది. సో దీన్ని మీరు ఒక సిక్స్ మంత్స్ వరకు వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నేను ఫ్రీజర్లో ఏం పెట్టలేదు, బయటే పెట్టాను. దీంట్లో మనం వాటర్ ఏం యాడ్ యాడ్ చేయలేదు కాబట్టి స్టోర్ ఉంటుందండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. సో మా అంటే మీ పిల్లలు ఇలా ఇష్టంగా తింటానంటే ఇట్లా చేసి పెట్టండి. లేదంటే నేను ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను, అది కూడా ఒకసారి ట్రై చేద్దురు. కానీ నేను మీకోసం రెండు మూడు రకాలు చేశాను, అవన్నీ మీకు పోస్ట్ చేస్తానండి మెల్లగా. నాకు వీడియోస్ చేయడం కుదరట్లేదు, చేసినా దానికి డబ్బింగ్ ఇవ్వటం కుదరట్లేదండి. సో లేట్ అయిపోతుంది వీడియో పోస్ట్ చేయడానికి. సో సారీ అండి, sorry for the late video. ఎందుకంటే డ్యూటీ టైమింగ్స్ వల్ల నాకు కుదరట్లేదు పెట్టడానికి. ఇప్పుడు నుంచి కంటిన్యూగా వీడియోస్ చేయడానికైతే చూస్తాను. ఇలా చేసుకొని మీరు అలా రౌండ్గా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదు అంటే ఎట్లయినా చేసుకోవచ్చు అండి. అట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మీరు వేరే ఎక్కడైనా ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్.